జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తెలంగాణ రాష్ట్రము జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం అర్పపల్లి గ్రామము. ఇది జగిత్యాల నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటది. ఇది ధర్మాపూర్ అంటే జగిత్యాల నుంచి ధర్మపురి వెళ్లే మార్గంలో అర్పపల్లి గ్రామము ఆ, మీకు ఏది లెఫ్ట్ సైడ్ అని చెప్పంటే కుడి చేతి ఆ దిక్కున దిశగా ఉంటుంది. అయితే ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల లోపలికి వెళ్ళినట్టయితే ఇక్కడ శ్రీ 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 పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో అమ్మవారి అని చెప్పంటే సరస్వతి దేవి విగ్రహ ప్రతిష్ఠ అనేది జరిగింది. అంటే స్వామివారితో పాటు అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. తర్వాత నవగ్రహాలు నవగ్రహాల విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగింది. ఇక్కడ మీరు ఎవరైతే ఉన్నారో శనిగ్రహ దోషాలు కానీ ఏదైతే ఉంటాయో అవిటిని ఇక్కడ మీరు వచ్చి పూజలు చేయించుకోవచ్చు. తర్వాత సరస్వతి దేవిది అని చెప్పండి మన జగిత్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా అంటే తెలంగాణ ప్రాంతంలో ఏది బాసర పుణ్యక్షేత్రం ఉంది. అయితే అక్కడ అమ్మవారి యొక్క దేవాలయం ఉంది. తర్వాత జగిత్యాల జిల్లాలో ఇది మొత్తము మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ యొక్క క్షేత్రంలో శ్రీ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి క్షేత్రంలో అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ అనేది జరిగింది. ఇక్కడ చాలా విశేషమైన ఆ పుణ్య పుణ్యక్షేత్రం కాబట్టి వేద మం మంత్రోచ్చారణలతోటి ప్రతిరోజు నిత్యం పూజలు అందుకుంటుంది అమ్మవారు. కాబట్టి ఇక్కడ వచ్చి మీరు అక్షరాభ్యాసం చేయించుకోండి. ఈ వీడియో నేను చేయడానికి గల కారణం ఏమిటి అని చెప్పంటే ఈ యొక్క ఏమిటి అని చెప్పంటే పాడ్యమి అని చెప్పంటే దేవీ నవరాత్రులు అని చెప్పంటే అశ్వీజ మాసము మొదలుకొని పాడ్యం నుండి తొమ్మిది రోజులు మనము దేవీ నవరాత్రులు ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆ యొక్క అవతారంలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ దేవీ నవరాత్రులు అని చెప్పంటే ఏడవ రోజు అమ్మవారి యొక్క జన్మ స్థానం అని చెప్పంటే మూల నక్షత్రం, ఈ మూల మూల నక్షత్రం వస్తుంది కాబట్టి అమ్మవారు మూల నక్షత్రం రోజు జన్మించింది కాబట్టి ఆ రోజు నాడు మీరు అంటే ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా మరియు ఆమె మూల నక్షత్రంలో జన్మించింది కాబట్టి మీరు ఈ యొక్క దేవీ నవరాత్రులలో వచ్చి అమ్మవారికి ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల, లేదు అని చెప్పంటే బాలబాలికలు ఎవరైతే ఉన్నారో వారికి అక్షరాభ్యాసం చేయించడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఎవరైతే మీ కుమారులు కానీ కుమార్తెలు కానీ వారు భవిష్యత్తులో వారి అత్యున్నత స్థానానికి వెళ్ళాలి అని చెప్పంటే చాలా విశేషమైన ఏదో వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ వారికి ఏ దేనిలో మీరు వెళ్ళవలసిన అని వారికి విద్య అనేది అవసరం. కాబట్టి ఈ రోజు మీరైతే చేసుకున్నట్టయితే ఒక అమ్మవారికి ఒక అక్షరాభ్యాసం చేయించినట్టయితే విశేషమైన ఫలితం అనేది మీకు ఉంటుంది. కావున ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి యొక్క దర్శనం మీకు కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఈ అర్పపల్లి గ్రామ గ్రామానికి రండి. అక్కడ ఇది ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో విఘ్నేష్ ఆచార్యులు, తర్వాత మహేంద్ర ఆచార్యులు ఉంటారు. తర్వాత ఆలయ కమిటీ సభ్యులు కూడా ఇక్కడ నిత్యము ఆ వారు ఆ స్వామివారికి తర్వాత అమ్మవారికి వారు సేవా కార్యక్రమాలు కైంకర్యాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా ఇక్కడికి వచ్చి మీరు పూజలు చేయించుకోవచ్చు. ఇది తెలంగాణ అంటే మన జగిత్యాలలో మొట్టమొదటిసారిగా ఆ అమ్మవారి యొక్క ఆలయం ఉంది, ఇది ఎక్కడా లేదు అని చెప్పంటే అష్టలక్ష్మి అమ్మవారిలో విద్యాలక్ష్మి అమ్మవారు వస్తుంది. అక్కడైతే ఆ ఎనిమిది అంటే అష్టలక్ష్మి అంటే ఎనిమిది అమ్మవార్లు అక్కడ దర్శనం ఇస్తే ఇక్కడ అమ్మవారు కూడా ఇక్కడ దర్శనం ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇది ప్రత్యేకంగా ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడికి అందరూ రండి, వచ్చి మీరు ఈ యొక్క ఆ ఏదైతే పూజా కార్యక్రమాలు చేయించుకుంటారో అమ్మవారు ఆ యొక్క మీ పిల్లలు ఎవరైతుందో బాలబాలికలు ఎవరైతుందో వారికి బీజాక్షరం అనేది అమ్మవారు నాలుక మీద రాస్తారు, స్వయంగా రాస్తారు. మీరు నమ్మక కొద్దీ ఇక్కడ వచ్చి మీరు పూజలు చేయించుకోవాలి. అయితే ఈ దేవీ నవరాత్రులు మొదటి రోజు నాడు ఏమి పూజలు చేస్తున్నారని చెప్పంటే ఒకటవ రోజు బాల త్రిపుర సుందరి దేవి అని చెప్పంటే మనం చూసుకున్నట్టయితే ఆ బాల త్రిపుర సుందరి దేవి అని చెప్పంటే ఎవరైతే బాల బాలికలు ఉన్నారో రెండు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల వరకు వారిని కూర్చోబెట్టి మనము ఈ యొక్క పూజా కార్యక్రమం అనేది చేస్తుంటాము. అది చేసినప్పుడు ఇది అమ్మవారు ఆ యొక్క బాలికలు ఎవరైతే ఉన్నారో వారిలో ఆ ఇది ఆవాహన చెంది అక్కడ ఆమె సంతోషపడుతూ ఉంటుంది. ఇది బాలసుందరి దేవి అవతారం. తర్వాత రెండవ రోజు శ్రీ గాయత్రి దేవి అని చెప్పంటే విధియ అని చెప్పంటే ఆ రోజు అమ్మవారిని గాయత్రి దేవి అవతారంలో మనము పూజించుకోవచ్చు. తర్వాత మూడవ రోజు శ్రీ అన్నపూర్ణ దేవి అని చెప్పంటే అమ్మవారికి అన్నపూర్ణ అని చెప్పంటే మనకు ఆహారం అంటే ఏదే మీరు ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కటి మీరు ఉద్యోగం కానీ వ్యాపారం కానీ తర్వాత వ్యవసాయం అయితే వ్యవసాయం చేసిన వారు కానీ ఏదైనా కానీ మనకు ఆ ధనాభివృద్ధి అనేది జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. కాబట్టి ఇది ఆ రోజు అన్నపూర్ణదేవి అని చెప్పంటే లక్ష్మీ కటాక్షం ఉంటేనే మనకు నాలుగు వేళ్ళు నాలుగు ముద్ద అని చెప్పంటే నాలుగు ముద్దలు మనం ఆహారంగా తీసుకుని మనం జీవిస్తూ ఉంటున్నాము. ఎంత కోటీశ్వరులైనా పర్వాలేదు, ఎంత నిరుపేదమైన పేదస్తుడైనా పర్వాలేదు, తినేది ఆహారమే. కాబట్టి అమ్మవారి యొక్క కటాక్షం వల్ల మనకు ఆహారం అనేది ఇక్కడ దొరుకుతుంది. అంటే మూడవ రోజు అమ్మవారి యొక్క అన్నపూర్ణ దేవి అవతారంలో మనకు కనిపిస్తూ ఉంటారు. అయితే నాలుగవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరీ దేవి అమ్మవారు లలితాదేవి స్వరూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. తర్వాత ఐదవ రోజు శ్రీ మహా చండీదేవి అని చెప్పంటే చండీ యాగం మనం చేస్తూ ఉంటాము. చండీ అని చెప్పంటే మీరు ఏదైతే కోరి కోరిన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు తీర్చుకుంటే ఇది ఆ చండీ యాగం వల్ల మీకు ప్రసిద్ధి అని చెప్పంటే మీకు ప్రసాదిస్తుంది అమ్మవారు. కాబట్టి ఇది ఏదని చెప్పంటే చండీదేవి యొక్క అంటే పంచమి రోజు ఇది చేస్తారు. తర్వాత ఆరవ రోజు షష్ఠి అని చెప్పంటే శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు, ఆ యొక్క అమ్మవారి అంటే మహాలక్ష్మీదేవి అని చెప్పిన అవతారాలు అవతారాలలో అమ్మవారి మహాలక్ష్మీదేవి మీకు దర్శనమిస్తూ ఉంటుంది. తర్వాత ఏడవ రోజు సరస్వతి దేవి అని చెప్పంటే మూల నక్షత్రం. ఈ మూల మూల నక్షత్రం రోజే ఏడవ రోజు అమ్మవారికి ఆ జన్మ నక్షత్రం రోజే అమ్మవారి యొక్క దర్శనం మనకు కలుగుతూ ఉంటుంది. ఇదే రోజు మీరు ఈ యొక్క అక్షరాభ్యాసం చేసుకుంటే విశేషమైన ఫలితం అనేది ఉంటుంది. మీరు జగిత్యాల జిల్లావాసులుగా కావచ్చు, ఇతర జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో మీకు స్క్రీన్ పైన మీకు ఒక నెంబరు ఆ ఇస్తాను. ఎందుకని చెప్పంటే అక్కడ ఆచార్యులు ఉంటారు. వారికి మీరు ముందుగానే ఫోన్ మీరు ఫోన్ కాల్ చేసి మీరు వారి యొక్క ఇది ఆ ఇది పూజ చేసుకోవడానికి మీరు ఎలాంటి రుసుము లేదు, మీకు ఉచితంగానే పూజ చేస్తారు. ఆ పూజకు కావాల్సిన సామాగ్రి తెచ్చుకోండి, ఉచితంగానే చేస్తారు. కాబట్టి వారి నెంబర్ ఇస్తాను, వారికి మీరు కాంటాక్ట్ అయ్యి మీరు ఈ యొక్క పూజలో పాల్గొనవచ్చు. తర్వాత ఏడవ రోజు శ్రీ దుర్గాదేవి అమ్మవారు, దుర్గాదేవి అవతారం కూడా ఎలా వచ్చిందో ఇంతకు ముందు నేను నా యొక్క ఏది వీడియోలో కూడా ఇంతకు పూర్వం నేను చేశాను కదండి వీడియోలో, దుర్గాదేవి అవతారం ఎలా వచ్చిందో కూడా నేను మీకు వివరించాను. ఎలా అని చెప్పంటే ఆ ఏది మహిషాసుర మర్దిని అని చెప్పిన మహిషాసుర మర్దిని అంటే అమ్మవారి ఇంకో పేరు ఉన్నది. ఆ మహిషాసురుని సంహరించడం వల్ల ఆ అమ్మవారికి పేరు వచ్చింది మహిషాసుర మర్దిని అని చెప్పని. అయితే ఈ దుర్గాదేవి అవతారం కూడా మనకు ఎనిమిదవ రోజు అష్టమి రోజు మనకు దర్శనమిస్తూ ఉంటుంది. తర్వాత తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దిని ఈ అమ్మవారి యొక్క అవతారము, ఆమెకు ఇది ఒక మరో పేరు. తర్వాత పదవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అని చెప్పంటే తొమ్మిది అవతారాలు పది అవతారాలు అమ్మవారు మనకు దర్శనమిస్తూ ఉంటుంది రాజరాజేశ్వరి దేవి. ఈ రాజరాజేశ్వరి దేవి ఆలయం కూడా మన దగ్గరలో ఉన్న దానికి ఇప్పుడు ఏదేం చెప్పంటే బతుకమ్మ పండుగ వచ్చింది కదమ్మా, వచ్చింది కదండి. ఈ బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది కూడా ఆ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు గౌరీదేవి కాబట్టి అలా ఎలా వచ్చింది కూడా అది నేను ఇంతకు పూర్వం కూడా వీడియోలో మీకు పంపాను. అది కూడా మీరు చూడొచ్చు, నా వీడియో వీడియోల కింద ఉంటుంది, చూడొచ్చు మీరు. కాబట్టి ఈ మాసంలో ఈ అశ్విజ మాసము పాడ్యం నుంచి మొదలుకొండి తొమ్మిది నవరాత్రులు అని చెప్పంటే ఈ నవరాత్రుల్లో పాల్గొన పాల్గొనండి. అందులోనూ సరస్వతి ఎవరైతే అక్షరాభ్యాసం చేయించుకుంటారో సరస్వతి దేవికి ఆ రోజు మీ యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరూ ఆలయాలకు వెళ్ళండి. అందులోనూ సరస్వతి దేవి ఇక్కడ ప్రత్యక్షంగా మీకోసం ఉంటుంది కాబట్టి ఈ యొక్క అర్పపల్లి గ్రామానికి మీరు శ్రీ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయానికి రండి. వచ్చి ఇక్కడ మీరు పూజలు చేసుకున్నట్టయితే సాక్షాత్తు అమ్మవారు మీరు మనసుతోటి, మీరు మీ మనసును పెట్టి మీ శ్రద్ధ భక్తి శ్రద్ధలతోటి వచ్చి మీరు పూజను ఆచరించినట్టయితే మీ యొక్క పిల్లలను వారి యొక్క నాలుక మీద అమ్మవారు బీజాక్షరం రాస్తుంది. కాబట్టి మీరు శ్రద్ధతోటి ఇక్కడికి రండి. మీ పిల్లలను ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నారు. అలాగే ఎదగాలని మీరు కూడా కోరుకొని ఇక్కడికి తీసుకొని రండి. ఈ నవరాత్రులలోనే కాకుండా తర్వాత ఇక్కడ అంటే మీకు సమయం సరిపోతే ఇప్పుడు రండి, సమయం సరిపోకపోతే మీరు ఎప్పుడైనా బాసర లాంటి దేవాలయం ఇక్కడ కూడా ఉంది కాబట్టి, పుణ్యక్షేత్రం ఇలా ఇక్కడ కూడా ఉంది కాబట్టి మీరు ఇతర రోజులు అని చెప్పంటే ఇతర రోజులు ఏదైతే ఉన్నారో ఈ ఆచార్యుల వారి నెంబర్ మీకు ఇస్తాను, ఈ పురోహితుని నెంబర్ ఇక్కడ పెడతాను. మీరు వచ్చి అక్కడ వారికి ఫోన్లో కాంటాక్ట్ అయ్యి మీరు వచ్చి ఇక్కడ మిగతా రోజుల్లో కూడా మీ ఇక్కడ పూజలు చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఆ ఇది అది అర్పపల్లి గ్రామంలో ఉండే శ్రీ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం యొక్క విశిష్టత. జగిత్యాల నుంచి కేవలం ఒక పన్నెండు కిలోమీటర్లు మాత్రమే మీకు ఉంటుంది. బస్సు సౌకర్యాలు కూడా చాలా ఉంటాయి, ఆటోలు కూడా ఉంటాయి. ఇతర గ్రామాలు ఎవరైతే ఉన్నారో తెలియని వారు ఉంటే ఇక్కడికి రండి, వచ్చి ఇక్కడ చేయించుకోండి. శ్రీమాత్రే నమః. జయ శ్రీమన్నారాయణ.